హాయ్ అండి. నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా రోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి నా స్టైల్‌లో పాతకాలం పద్ధతిలో చేయండి. లొట్టలేసుకుంటూ తింటారు. ఈ పచ్చడి రుచి అయితే నిజం చెప్తున్నానండి, ఇన్నాళ్ళు ఎందుకు ఈ టేస్ట్ మిస్ అయ్యారా అని అనుకుంటారు. అంత బావుంటది. వేడి వేడి అన్నంలో ఈ టమాటా రోటి పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి. అన్నం ఎంత తింటారో మీకే తెలీదండి. అన్ని ముద్దలు తినేస్తారు. చాలా కమ్మగా రుచిగా ఉంటది. ఇంకా లేట్ చేయకుండా ఈ టమాటా రోటి పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు టమాటా కట్ చేసి వేసుకోండి. మీరు మరీ చిన్నగా కట్ చేసుకోనక్కర్లేదండి. ఇలా 2 ఈక్వల్ పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ఎలాగా కుక్ చేసుకున్నా కూడా మనకు మెత్తగా అయిపోతాయి కదా! నేనైతే 4 టమాటాల వరకు తీసుకున్నానండి. మీరు కారం ఎంత తింటారో చూసి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 6 పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాక 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. పైన పొట్టు తీసేసి ఇలా డైరెక్ట్‌గా వేసుకోవాలి. ఆయిల్లో టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్‌లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేయండి. టమాటాలన్నీ ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు మూత తీసుకొని ఇలా ఒక్కొక్కటి రివర్స్ చేయండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా టమాటాలన్నీ రివర్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అప్పుడు టమాటా బాగా సాఫ్ట్‌గా కుక్ అవుతుంది. ఇలా టమాటా ఉడుకుతున్నప్పుడే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చూడండి, 4 టమాటాలకి ఇలా కొంచెమే వేసుకుంటున్నాను చింతపండు. మరీ ఎక్కువ వేసినా కూడా పచ్చడి పులుపు వచ్చేస్తుంది. చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలన్నీ ఇలా రివర్స్ చేసుకున్నాక టమాటా పైన ఇలా తొక్కు వచ్చేస్తుంది. పైన తొక్కంతా తీసేయండి. అన్ని టమాటాలకి తీసేసుకోవాలి. చూడండి, టమాటా కూడా బాగా మెత్తగా కుక్ అయింది కదా! ఇప్పుడు గరిటతో మెదుపుకుంటూ మొత్తం కలిసేలా కలపండి. అన్ని టమాటాలు కూడా ఇలా గరిటతో మెదుపుకోవాలి. చూడండి, ఇలా గుజ్జులా మెదిపేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టండి. రోటి పచ్చడి అన్నాను కదా, రోల్ కాకుండా మిక్సీలో వేస్తున్నాను ఏంటని డౌట్ రావచ్చు. నా దగ్గర రోల్ లేదండి. మీ దగ్గర రోల్ ఉంటే మాత్రం ఇదే ప్రాసెస్లో రోట్లో వేసుకుని దంచుకోండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా చింతపండు, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇలా వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మొత్తం ఒకేసారి వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు అని డౌట్ రావచ్చు. అలా చేసుకుంటే పచ్చడి మెత్తగా అయిపోద్దండి. ఇలా వన్ బై వన్ మిక్సీ చేసుకుంటేనే బరుకుగా రోట్లో దంచుకున్నట్టు వస్తుంది. ఇప్పుడు ఒక రౌండ్ ఇచ్చేలా మిక్సీ చేయండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కచ్చా పచ్చాగా బరుకుండేలా మిక్సీ చేసుకుంటేనే రోటు పచ్చడి తిన్నట్టు ఫీల్ వస్తుంది.
ఇప్పుడు టమాటా వేసుకోండి. ఇలా టమాటా లాస్ట్లో వేసుకుంటే బాగా మిక్సీ అవుతుంది. కంప్లీట్గా కుక్ అయిపోయింది కదండి. ఇలా లాస్ట్లో వేసుకోవాలి. ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోండి, చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒకటి ఉల్లిపాయ. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి 1-2 రౌండ్స్ ఇచ్చేలా మిక్సీ చేయండి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, టమాటా పచ్చడి చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఈసారి చేసినప్పుడు మాత్రం పాతకాలం పద్ధతిలోనే ఇదే ప్రాసెస్లో చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకోవాలి. టమాటా పచ్చడి రెడీ చేసుకున్నాక ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్లేట్లోకి వేడివేడి అన్నం పెట్టుకొని రెడీ చేసుకున్న రోటి పచ్చడి వేసాక నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకొని తినండి. అన్నం ఎంత తింటారో మీకే తెలియదండి, ఎన్ని ముద్దలైనా తినాలనిపిస్తుంది. ఈ పచ్చడి రుచి అన్నది అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, అందరికీ నచ్చుతుంది. చూసారు కదా నా స్టైల్లో టమాటా రోటి పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.